Welcome to Maguva channel. ఈ అమ్మాయికి వరుడు కావాలట, ఎంత ఎత్తైనా పర్లేదు. అసలు విషయం తెలిస్తే అబ్బాయి అయినా అమ్మాయి అయినా తాము పొడవుగా ఉండాలని కోరుకుంటారు. పొట్టిగా ఉండేవారు తరచూ బాధపడతారు. కానీ ఒక అమ్మాయి తాను పొడవుగా ఉన్నందుకు బాధపడుతుంది. అవును, అదేంటని మీరు ఆశ్చర్యపోతున్నారా? ఎందుకంటే ఆమె ఎత్తు సరిపడా బాయ్ ఫ్రెండ్ దొరకటం కష్టంగా మారిందట. తన మాజీ బాయ్ ఫ్రెండ్ ను చూసిన వారంతా తన కొడుకు అనుకొని తప్పుగా భావించేవారట. అది ఆమెను ఇబ్బంది పెట్టిందంటూ ఆమె ఇటీవల తన బాధను ఇంటర్నెట్ ద్వారా షేర్ చేశారు. డైలీ స్టార్ ప్రకారం ఇరవై ఏడేళ్ల లండన్ మోడల్ katie woolls ప్రస్తుతం తన అసాధారణ ఎత్తుతో వార్తల్లో నిలిచారు. ఆరు అడుగుల తొమ్మిది అంగుళాల పొడవున్న తన ఎత్తు ప్రేమను పొందడంలో ప్రధాన అడ్డంకిగా మారిందని చెబుతుంది. సోషల్ మీడియాలో అడ్రేట్ టాల్ గర్ల్ కైటీ అని పిలువబడే కేటీకి ఇది పది లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. కానీ లక్షలాది మంది అభిమానులు ఉన్నప్పటికీ ఆమె గత రెండున్నర సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటుంది. తన ఎత్తు చాలా మంది పురుషులను భయపెట్టేదిగా మారింది అంటూ కేటీ వివరిస్తుంది. సిద్ధాంతంలో వారు పొడవైన అమ్మాయిలను ఇష్టపడతారని అందరూ చెబుతారు. కానీ నేను వారికంటే పూర్తి అడుగు ఎత్తు ఉన్నానని ఎవరైనా గ్రహించినప్పుడు వారికి సమస్యలు మొదలవుతాయని ఆమె చెప్పుకొచ్చింది. కానీ తనకు గతంలో కొన్ని సంఘటనలు దారుణంగా మారాయని కేటీ చెప్పింది. గతంలో తన మాజీ బాయ్ ఫ్రెండ్ను చూసి వారంతా తన కొడుకు అనుకునేవారని చెప్పింది. అతను నా కొడుకులా ఉన్నాడని చాలా మంది చెప్పారంటూ వాపోయింది. ఇది తనకు చాలా ఇబ్బంది పెట్టిందని చెప్పింది. చివరకు మేమిద్దరం విడిపోయామంటూ కేటీ వివరించింది. అకాలంగా జన్మించిన కేటీ చిన్నప్పటి నుండే వేగంగా పెరగడం ప్రారంభించింది. ఆమె తన అన్నయ్య కంటే పొడవుగా పెరిగింది. దాంతో అందరూ తననే అక్కగా భావించేవారట. కానీ ఇప్పుడు కేటీ తనకు సరైన జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తుంది. డేటింగ్ యాప్లతో విసిగిపోయానని చెప్పుకొచ్చింది. వారాంతాల్లో క్లబ్బులకు వెళ్లే బదులు ఇంట్లో ఆటలు ఆడుకోవడానికి ఇష్టపడే సాధారణ వ్యక్తి తనకు కావాలి అని కోరుకుంటుంది. అతను తన పట్ల దయతో ఉండాలని, తనను ప్రేమిస్తూ ఎప్పుడూ తనను సంతోషపెట్టేవాడిగా నమ్మకంగా ఉండాలని తాను కోరుకుంటుంది. ఇక అతని ఎత్తు తనకు పట్టింపు లేదని చెప్పుకువచ్చింది కేటీ.